Hey guys, last వీడియోలో డిస్కస్ చేసిన క్వశ్చన్ ఏంటంటే, ప్రపంచంలో ఒక సెకండ్కి ఎంతమంది చనిపోతున్నారు? క్వశ్చన్ను మరొకసారి వినండి. ప్రపంచంలో ఒక సెకండ్కి ఎంతమంది చనిపోతున్నారు? వీటి యొక్క ఆప్షన్స్: ఏ ఒకరు, బి ఇద్దరు, సి ముగ్గురు, డి నలుగురు. దీని యొక్క ఆన్సర్ బి ఇద్దరు. అంటే ప్రపంచంలో ఒక సెకండ్కి ఇద్దరు చనిపోతున్నారని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్కలు చెబుతున్నాయి. సంవత్సరానికి 56 మిలియన్ల మంది పైగా చనిపోతున్నారు. అలాగే నెలవారీగా 4.6 మిలియన్ల మంది చనిపోతున్నారని లెక్కలు చెబుతున్నాయి. దీన్ని సింప్లిఫై చేయడానికి రోజువారీగా 150,000 మంది, గంటకు 6,000 మంది, ప్రతి నిమిషానికి 106 మంది, అలాగే ఒక సెకండ్కి ఇద్దరు చనిపోతున్నారని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్కలు చెబుతున్నాయి. Like, comment, share and subscribe.